సో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో క్లియర్గా ఓట్ చోరీ అయితే జరుగుతూ ఉన్నది. ఇది ఓట్ చోరీ అనాలన్నా చోర్కా ఓట్ అనాలన్నా ఏం అర్థం అవని పరిస్థితి ఉంది. మొత్తానికి చూసుకుంటే ఈవెన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటోలు పెట్టి కూడా ఆ ఒక ఓటర్ను నమోదు చేశారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా. సో ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అక్కడ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఏమో ఓట్ చోరీ జరుగుతూ ఉంది, ఓట్ చోరీ జరుగుతూ ఉంది అని ఒక ప్రచారం చేస్తూ ప్రోపగేట్ చేస్తూ అందరినీ కొంత ఉత్తేజపరిచే పనిలో తను ఉంటే, ఇక్కడ తన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి పోటీ చేస్తున్నటువంటి జూబ్లీ హిల్స్లో క్లియర్గా ఎవరైతే పోటీ చేస్తున్న నవీన్ కుమార్ యాదవ్ ఉన్నాడో తన తమ్ముడు లేకపోతే తనకు సంబంధించిన వాళ్ళు ఇట్లా వారికి రెండు రెండు ఓట్లు మూడు మూడు ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. సో దీనివల్ల నిజంగా ట్రాన్స్పరెన్సీ ఎన్నికలు జరిగే అవకాశం ఉండదా అని అంటే ముమ్మాటికి ఉండదు అని అయితే చెప్పొచ్చు. ఎందుకు అని అంటే ఒక వ్యక్తికి ఒక ఓటు ఉండుడే ఎక్కువ, కానీ ఈ రెండు రెండు ఓట్లు మూడు మూడు ఓట్లు ఏంది అని అన్నది పెద్ద ప్రశ్నార్థకంగా అనిపిస్తూ ఉంది. సో దయచేసి దీని మీద ప్రజలు కూడా కొంత చైతన్యవంతులు కావాలి. ఎందుకు అని అంటే ఇటువంటి వాటి వల్ల ఒక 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 సామాన్యమైనటువంటి వ్యక్తి నేను ఖచ్చితంగా ఈ వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నా, ఈ తినైతేనే నాకు న్యాయం చేయగలుగుతాడు, ఈ నియోజకవర్గాన్ని న్యాయం చేయగలుగుతాడు అని చెప్పేసి న్యాయంగా చట్టబద్ధంగా తను ఓటు వినియోగించుకునే క్రమంలో కొంతమంది దొంగ ఓట్లు వేసినప్పుడు ఈ వ్యక్తి ఎవరికైతే ఓటు వేసి ఎన్నుకోవాలనుకుండో ఆ వ్యక్తి గెలవడాడా, ఇంకెవరో గెలుస్తారు. అప్పుడు ఎట్లా బాగుపడుతుంది ఆ కాన్స్టిట్యున్సీ, అప్పుడు ఎట్లా బాగుపడుతుంది ఆ నియోజకవర్గం, అప్పుడు ఎట్లా బాగుపడుతుంది ఆ మండలాలు కావచ్చు, ఆ జిల్లా కావచ్చు, ఆ గ్రామం కావచ్చు. ఇది చాలా తప్పు, ఇది నెరి తప్పు. దీన్ని ఎలక్షన్ కమిషన్ సుమోటోగా తీసుకోవాల్సినటువంటి అంశం ఇది. ప్రతిపక్ష పార్టీలు మొర్రో మొర్రో అని మొత్తుకుంటున్నా కూడా పట్టించుకొని వైనం ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకున్నది. ఇదానండి ఎలక్షన్లో జరిగేటటువంటి ప్రక్రియ ఇదేనా భారతదేశంలో? లేకపోతే ఎవరు అధికారంలో ఉంటే వారి పార్టీకి, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ వాళ్ళకు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారం ఉంటే కాంగ్రెస్ వాళ్ళకు, ఇదేనానండి? అంటే అధికారులు చేసేటటువంటి ఊడిగం ఇదేనా? అధికారులు ఊడిగం చేయడం కోసం రాజకీయ పార్టీల కోసం ఉన్నారా, లేకపోతే ప్రజల కోసం, లేకపోతే ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా తీసుకుంటున్నటువంటి జీతాలకు పనిచేయాలా మీరు? దయచేసి అధికారులు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా యాక్షన్ లేదు. ఒక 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 సైడ్ ఏమో నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది, ఓ దిక్కేమో ఈ ఓటు చోరీ విషయాలు ఇవేనానండి? ఇది చాలా ఘోరాతి ఘోరం, ఇది చాలా ఘోరాతి ఘోరం. ఇది ఇంకెక్కడి న్యాయం, ఎక్కడి ప్రజాస్వామ్యం? ఇక ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అని అంటారు కదా. మరి ఇక్కడ ప్రజలే ఉన్నారు, ప్రజల ఓట్లు ఎవరేస్తున్నారు, ప్రజలు వేయాలనుకున్నటువంటి ఓటు ఎవరికి చేరుతా ఉన్నది? నాణ్యమైన వాళ్ళకు, అసలైన వాళ్ళకు, సిసలైన వాళ్ళకు ఎవరి కోసం అనుకుంటుండో వాళ్ళకు పడుతుందా ఈ ఓటు? ఒక్కసారి ఆలోచన చేయాలి. క్లియర్గా ఓట్ చోరీ, ఓట్ చోరీ అని అనే నినాదం ఏ రాహుల్ గాంధీ అయితే తీసుకుండో అదే పార్టీలో ఇలా ముందుకు పోతా ఉన్నది. అంటే దేనికి ఇండికేషన్ ఇది? దేశవ్యాప్తంగా సంచలనం కావాల్సినటువంటి అంశం ఇదంతా కూడా దయచేసి ఆలకించాలి. అండ్ నిన్న దీనిపైన ప్రతిపక్ష లీడర్ అయినటువంటి కేటీ రామారావు మాజీ మంత్రి కొన్ని ప్రజెంటేషన్స్ పెట్టి వివరంగా చెప్పినటువంటి అంశాన్ని అయితే మనం గమనించాం. సో దానికి సంబంధించి కూడా వాళ్ళు చర్చించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దొంగ ఓట్ల వ్యవహారంపై రేపు కోర్టుకు వెళ్తాం. ఇంత స్పష్టంగా ఆధారాలతో ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసినాం. 24 గంటల పాటు 24 గంటలు గడిచినా కూడా ఎన్నికల అధికారి నుండి ఉలుకు లేదు, పలుకు లేదు, ప్రతిస్పందన అసలే లేదు. నామినేషన్ల ప్రక్రియ కూడా మొదలైంది. వెంటనే దీని మీద విచారణ చేపట్టి ఈ దొంగ ఓట్లను తొలగించి అధికారులను శిక్షించండి అని చెప్పాం. అయినా వాళ్ళు స్పందించలేదు. ఈ ఎన్నికల కమిషన్పై నమ్మకం లేదు. వాళ్ళు బీజేపీతో కలిసి ఎక్కడ కాంగ్రెస్ అధికారం ఉంటే అక్కడ వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఉన్నారు అని అన్నది కేటీఆర్ అభిప్రాయం. ఒకసారి చూద్దాం ఏమంటుండో ఒకసారి.
ఈ రకమైన ఆరోపణ డిమాండ్ చేసేది ఎన్నికల కమిషన్ మూడు.
ఇప్పుడు తిని ఏం చెప్తున్నానంటే ఇక్కడ చూడిస్తే మీకు Praveen Kumar Yadav son of father name ఏంది, శ్రీశైలం యాదవ్.
ఒకటి,
ఈయనకే 2 ఓట్లు ఉన్నాయట. ఒకటి ఏంది 8-3-229/2/4 సెకండ్ ఫ్లోరు, ఇంకోటి ఏమో ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఓటు, సెకండ్ ఫ్లోర్లో ఒక ఓటు. ఇంకెక్కడిది ఇక? ఎవరైతే అభ్యర్థి పోటీ చేస్తున్నో నవీన్ కుమార్ యాదవ్ గారి స్వయాన సొంత తమ్ముడైనటువంటి వెంకట్ యాదవ్ అలియాస్ ప్రవీణ్ కుమార్ యాదవ్కే ఇప్పుడు 2 ఓట్లు ఉన్నాయి. ఈడ మూడో ఓటు కూడా ఉందట. ఎక్కడిది? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి సీను? ఒకటే ఉందా? ఒక్క ఓటు ఉంటుంది కదా ఒక మనిషికి, గిన్నోట్లు ఎక్కడి? దేని గురించి? దయచేసి ఇది చాలా తప్పు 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 ఇదైతే. ఎందుకు అనంటే ఇటువంటి వాటి వల్ల అసలైనటువంటి ప్రజాస్వామ్యం ఏర్పడదండి. దొంగలు, గూండాలు, రౌడీలు, ప్రజలను దగా చేసేటోళ్ళు, ప్రజల్ని మోసం చేసేటోళ్ళు, ప్రజల్ని హింసించేటోళ్ళు ఎన్నిక కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయంతో జరుగుతున్నటువంటి ఎన్నికలకు కనిపించేది. అప్పుడు అధికారులు ఎవరికైతే ఒత్తాసు పలుకుతుర్రో, ప్రభుత్వాలు ఎవరికైతే ఒత్తాసు పలుకుతున్నాయో, ప్రభుత్వాలు ఎవరు గెలిస్తే బాగుంటుందో వాళ్ళకైగా పట్టం కట్టినట్టు ఉంటుంది. ఇక్కడ ప్రజల ప్రమేయం ఎక్కడిది, ప్రజల ఆలోచనలు ఎక్కడిది, ప్రజల ఓటింగ్ ఎక్కడిది? అవసరం లేదు, బంద్ చేయండి ఈ ఓటింగ్ సిస్టాన్ని. బంద్ చేసి ఎవరు వేయాలనుకుంటారో ఆ లేలూరి అయిపోయిద్ది. ఇంకా ఈ ఎలక్షన్లు ఎందుకు, ఎలక్షన్ల ఖర్చు ఎందుకు, ఈ ప్రచారాలు ఎందుకు, ప్రజలు వాళ్ళ సమయాన్ని వదిలిపెట్టుకొని పోయి ఆ పోలింగ్ బూత్లలో నిలబడి ఓట్లేసుడు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఇంకా ఇక్కడ ప్రజల సమయాన్ని వృధా చేస్తున్నట్టే కదా, ప్రజలను బురిడి కొట్టిస్తున్నట్టే కదా. ట్రాన్స్పరెన్సీ లేకుండా ఓటింగ్ జరిగినప్పుడు ఇంకా ఎందుకు ఈ ఓటింగ్ సిస్టము?